ఇప్పటికే పబ్లిక్లో Jagan మీద ఒక చర్చ అయితే మొదలైపోయింది. కొంతమంది Jagan ని ఎందుకు కోల్పోయామా, ఎందుకు అధికారంలోకి తీసుకురాలేకపోయామా అని బాధపడే వాళ్ళు ఉన్నారు. అలాగే ఈసారైనా Jagan అధికారంలోకి వస్తే మళ్ళీ 2019 నాడు ఎలాంటి అయితే పరిపాలన అందించారో జగన్మోహన్ రెడ్డి, ఆ పరిపాలన మళ్ళీ రిపీట్ అవుతుంది అనేది, రిపీట్ అవ్వాలి అనేది ఏంటి, ఇంటింటికి అప్పుడు నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలు అందించిన తీరు ఏదైతే ఉందో అది మళ్ళీ వస్తుందని అనుకున్నారు. మెరుగైన సంక్షేమం అందిస్తామని కూటమి ప్రభుత్వం చెప్పిందంటే దాని అర్థం అదే అనుకున్నారు. కానీ ఏడాది అయిపోయినా ఆ స్థాయిలో కనిపించలేదు. ప్రధానంగా మహిళల కోసం చేస్తారన్న, అమలు చేస్తారన్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా ఎక్కడో ఉన్నాయి. అవి అటకెక్కేసినాయి అని చెప్పలేం. అలాగని చెప్పి అటకెక్కలేదు, అలాగే భూమి మీద కూడా తిరగట్లేదు, గాల్లో ఉన్నాయి. అంటే మాటల్లో మాత్రమే ఉన్నాయి, చేతల్లోకి ఇంకా అమలుకైతే నోచుకోలేదు. ఎప్పుడు నోచుకుంటాయో గ్యారంటీ లేదు. ఒకవేళ నోచుకున్నా పూర్తి స్థాయిలో ఉంటాయో లేదో గ్యారంటీ లేదు. ఇప్పుడు విడతల వారీగా ఇస్తాం తల్లికి వందనం అని చెప్తున్నారు. అదే కనుక జరిగితే విడతల వారీగా ఇస్తే లబ్ధి అనుకునే వాళ్ళు ఉన్నారు, ఎప్పటికైనా వస్తుందిలే అనేది. లేదు విడతల వారీగా ఇస్తే కొంతమందికి ఇవ్వచ్చు, కొంతమందికి ఇవ్వకపోవచ్చు. గతంలో ఆల్రెడీ చూశారు అప్పట్లో రైతు రుణమాఫీ ఏ విధంగా చేశారు అనేది. అప్పుడు కూడా విడతల వారీగానే అన్నారు. ఒక విడత వేశారు, రెండో విడత, మూడో విడత, ఒక రకంగా అట్ర ఫ్లాప్ అయిపోయింది పథకం. కానీ మాట చెప్పింది అది కాదు కదా. పూర్తి స్థాయి రుణమాఫీ చేస్తాం, మీ రుణాలు ఎంత ఉంటే అంత మాఫీ చేస్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇచ్చేస్తా ఉన్నారు. తీరా చూస్తే ఇప్పుడు 2 విడతలుగా ఇద్దామని ఆలోచన చేస్తున్నాం అనేది. రేపొద్దున 2 విడతలుగా ఇస్తారో లేదంటే దాన్ని 3 విడతలుగా 3 5 ఇస్తామంటారు, ఏదైనా చేయొచ్చు. అదే కనుక జరిగితే what next అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. 2 విడతలుగా ఇచ్చి 5,000 చొప్పున 3 విడతలుగా పంచి దాన్ని 2 విడతలుగా ఇచ్చిన తర్వాత ఇంక ఇవ్వలేకపోతున్నా మా వల్ల కాదని చేతులు ఎత్తేస్తే ఏంటి పరిస్థితి అనేది. ఏది ఏమైనా ఇప్పుడు ఇదే జనంలో Jagan మీద చర్చ మొదలైంది. ఇవన్నీ చూసినప్పుడు ఆటోమేటిక్గా Jagan కు గుర్తొచ్చేస్తున్నారు జనానికి. Jagan ఉంటే ఇలా ఉండేది కాదు కదా, ఈ పాటికి అమ్మఒడి డబ్బులు పడిపోయాయి, ఈ పాటికి రైతు భరోసా పడిపోయేది, ఈ పాటికి రేషన్ కార్డుల సంఖ్య పెరిగేది, కొత్త రేషన్ కార్డులు ఇస్తానన్నారు అధికారంలోకి రాగానే ఇచ్చుండేవారు. ఇలా ఒకటని కాదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఆ నవరత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రిపీట్ అయిపోయాయి మళ్ళీ అందరికీ కూడా. ఓకే, పింఛను ఒకటి ఈ స్థాయిలో పడి ఉండేది కాదేమో, 4,000 ఇస్తున్నారు, ఆయన మాత్రం 3,000 ఇస్తానన్నారు. కాకపోతే తర్వాత పెంచుకుంటే వెళ్తా అన్నారు. మేబీ అది కూడా పెంచుండేవారు. ఇప్పుడు రేపు పొద్దున ఆయన ఎన్నికల హామీ ఎలా ఉంటుందో 29 చూడాలి. పింఛను ఇప్పుడు 4,000 వస్తుంది, ఆయన ఖచ్చితంగా 2,000 పెంచి 6,000 చేస్తారేమో కూడా చూడాలి, 6,000 ఇస్తానంటారేమో చూడాలి. ఇవ్వాలి, ఇస్తానని చెప్పాలి కూడా. ఎందుకంటే ఇప్పుడు 3,000 ఉన్నది 4,000 చేశాడు ఆయన, ఈయన 4,000 ఉంది 5,000 చేస్తారా 6,000 చేస్తారా అనేది కూడా కీలకం. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అన్ని బడ్జెట్ లెక్కలు వేసుకుంటూ ఉంటారు. ఇప్పటికే రేపొద్దున Jagan ముందు ఏం జరుగుద్ది ఏంటనేది కూడా ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఏది ఏమైనా సంక్షేమ పథకాల విషయంలో ఒక నిర్లక్ష్యం లేదంటే మాట తప్పే ధోరణి అని కనుక కూటమి ప్రభుత్వంలో ఎక్కువగా కనిపిస్తే ఆటోమేటిక్గా జనాలకి గుర్తొచ్చేది Jagan ఏ. ప్రస్తుతం అదే జరుగుతుంది అక్కడ.